ముత్యాల్లాంటి మాటలు ఓసారి మీకు గుర్తు చేయాలి అనిపించింది. చెప్పనా? కోటీశ్వరులు కావడం అందరికీ సాధ్యం కాదు, కానీ నిజాయితీపరులు కావడం ప్రతి ఒక్కరికి సాధ్యమే. సుత్తితో ఒక్క దెబ్బ వేయగానే బండరాయి ముక్కలవ్వదు. దెబ్బ వెనక దెబ్బ వేయాలి. అలాగే ఒక్క ప్రయత్నంలోనే విజయం సిద్ధించదు, ఎడతెగని ప్రయత్నం కావాలి. ఒకసారి బట్టలు మాసిపోతే మనిషి ఎక్కడ కూర్చోడానికైనా సిద్ధపడతాడు. అలాగే ఒకసారి నడత చెడిందంటే ఎలాంటి పనులు చేయడానికైనా సందేహించడు. మనం మన ఆలోచనలకు బందీలం. ఆలోచనలను మార్చుకోనిదే దేన్ని మార్చలేము. గొడుగు వర్షాన్ని ఆపలేకపోవచ్చు, కాని వర్షంలో తడిసిపోకుండా రక్షణనిస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం విజయాన్ని తెచ్చిపెట్టలేకపోవచ్చు, కాని విజయపథంలో ఎదురయ్యే అవరోధాలను అధిగమించగల శక్తిని ఇస్తుంది. బలవంతుడికి బలహీనుడికి మధ్య జరిగే ఘర్షణలో ప్రేక్షక పాత్ర వహించడమంటే తటస్థంగా ఉన్నట్లు కాదు, బలవంతుడి పక్షం వహించినట్లే. అతి నిద్ర, బద్ధకం, భయం, కోపం, నిరాశావాదం ఈ ఐదు అతి చెడ్డ గుణాలు. వీటిని పొరపాటున దగ్గరికి రానిచ్చామా జీవితంలో పైకి రావడం, సుఖపడటం జరగదు. అహంకారం ప్రతి ఒక్కరి నుంచి, ఆఖరికి భగవంతుడి నుంచి కూడా దూరం చేస్తుంది. ఉపాయాన్ని ఆలోచించేటప్పుడు రాగల అపాయాన్ని కూడా అంచనా వేయాలి. తప్పును ఈరోజు కప్పిపుచ్చుకోగలిగినా రేపటికి దాని పర్యవసానాన్ని మాత్రం తప్పించుకోలేవు. బలహీనుడిని బలవంతుడు కొడితే బలవంతుడిని భగవంతుడు కొడతాడు. కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటగలవు, కళ్ళు తడవకుండా జీవితాన్ని మాత్రం దాటలేవు. పక్షులకి కొంత ధాన్యం, పశువులకి కొంత గ్రాసం, మనిషికి కొంత సాయం. ఇదే ఇదే జీవితం. ఉత్తమ గుణాల వల్ల మనిషి ఉన్నతుడవుతాడు, కాని ఉన్నత పదవి వల్ల కాదు. శిఖరం మీద కూర్చున్నంత మాత్రాన కాకి గరుడ పక్షి కాలేదు కదా. తలపై మోసే భారాన్ని ఇతరులు కొంత పంచుకుంటే బాధ తగ్గుతుంది. కాని ఆకలి బాధను, అజ్ఞాన బాధను ఎవరికి వారే తగ్గించుకోవాలి. మంచివారు దూరం కావడం అంటే చెడ్డవారు దగ్గర కావడమే. అది దుఃఖానికి నిదర్శనం. మెరుగు పెట్టకుండా రత్నానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషికి గుర్తింపు రాదు సుమా. కేవలం డబ్బుంటే సరిపోదు, మంచి వ్యక్తిత్వం ఉంటేనే సమాజం నిన్ను గౌరవిస్తుంది. ఎవరి వయస్సుకు తగ్గట్టు వారి ఆలోచనలు, ప్రవర్తనలు ఉంటేనే ఆ వ్యక్తికి గౌరవం అనేది ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.